With every child we comfort and
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈనాటి అంశం మహిమలో క్రీస్తును కలుసుకుంటా. యేసు ప్రభు యొక్క రెండో రాకడలో మనం ఉన్నాం.
కానీ బైబిలు ఈ ప్రపంచంలో ఉన్న వాటి గురించి ఇలా చెప్తుంది. ప్రసంగి పన్నెండు ఎనిమిది, మట్టి పాత్ర అయిన మానవుని మీద పరలోకమందున్న దేవుడు తన అనుగ్రహ వర్షం కురిపిస్తే అతని పేరు ప్రఖ్యాతుల్లోనూ సుఖ సౌకర్యాల్లోనూ సంపాదనలోనూ ఎలాంటి శిఖరాలను చేరుకోగలడో అనేది మనుషులు ఊహించలేరు. ఇది సొలొమోను జీవితం మనకు చూపిస్తున్నది. కానీ ఈ లోక సంబంధమైన అనుగ్రహ శిఖరాలను చేరుకున్నాక దేవునిని మర్చిపోయి జీవిస్తే దేవుడు అతనిని మాత్రమే కాకుండా అతని సంతతిని కూడా శిక్షిస్తాడని సొలొమోను చరిత్ర మనకు నేర్పిస్తుంది. సొలొమోను పరిపాలించడం మొదలుపెట్టినప్పుడు దేవుడు అతనికి ప్రత్యేకమైన జ్ఞాన వివేకములు గల హృదయాన్ని ప్రతిపాదించాడు. అతని వంటివాడు పూర్వీకుల్లో ఒక్కడూ లేడని, అతని మీద ఇక మీదట ఉండడని తెలియజేశాడు. మొదటి రాజుల గ్రంథం మూడు పన్నెండు. అంతేగాక ఐశ్వర్యము ఘనత కూడా వాగ్దానం చేశాడు. అతనికి ముందు యెరూషలేములో ఉన్న వారందరికంటే ఎక్కువ జ్ఞానం, ధనం, అభివృద్ధి పొందిన సొలొమోను గొప్పవాడయ్యాడు. తన కన్నులు ఆశించిన దేనిని కాదనకుండా, హృదయానికి సంతోషకరమైన దేనిని నిర్బంధించకుండా జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ప్రసంగి రెండు ఏడు పది వచనాలు. కానీ ప్రేమామయుడైన దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని, వివేకాన్ని తన సొంత జీవితాల్లో ఉపయోగించుకోలేకపోయాడు. అన్య దేవతల విగ్రహాలను ఆరాధించే వారిని భార్యలుగా స్వీకరించి దేవుని ఆజ్ఞను మీరాడు. ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలను, మూడు వందల మంది ఉపపత్నులను కలిగిన సొలొమోను ముసలివాడై అయిపోయినప్పుడు విగ్రహార్థికులైన భార్యలు ప్రోద్బలంతో వారి దేవుళ్ళ కోసం కొండ మీద బలిపీఠాలు కట్టించి వాటిని ఆరాధించారు. దేవుని కొరకు మొట్టమొదటిగా అతి మనోహరమైన మందిరం కట్టించాడు. దేవుడు ప్రత్యక్షం కాగా ముఖాముఖిగా మాట్లాడినాడు. లోకజ్ఞానులందరిలో ఉన్నతుడు అయిన సొలొమోను వ్యర్థం, వ్యర్థం, సమస్తం వ్యర్థమే అని చెబుతున్నాడు. దేవుని మరిచి భౌతిక సుఖాలను వెంటాడే వారందరికీ ఇదే గుణపాఠం. బైబిల్లోని అన్నీ అనుభవించిన దైవజనుడి పేరు సొలొమోను. ఈ సొలొమోను ఈ లోకంలో అన్నీ చూశాడు, అన్నీ అనుభవించాడు, కానీ అదంతా వ్యర్థం అని చెబుతూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే, దేవునికి ఇష్టమైన జీవితం జీవించడమే అదే విలువైనది, అదే మనకు కూడా వస్తుంది, అదే క్రియ, అదే సద్భక్తి, అదే మోక్షాన్ని తీసుకువెళ్తుందని కరాఖండిగా చెప్పాడు.
నువ్వు చేయగలిగింది ఏదైనా ఉంటే దీనులకు సహాయం చేయి. ఎందుకంటే నువ్వు పట్టుకెళ్ళేది ఏముండదు. నువ్వు పేదలకు సహాయం చేసినా, దీనులకి సహాయం చేసినా అవన్నీ ఏం చేయబడతాయి? వ్రాయబడతాయి. ఫిలిప్పీ నాలుగు మూడులో ఆ సహకారుల పేర్లు జీవగ్రంథం మందు వ్రాయబడి ఉన్నవని పౌలు భక్తుడు ప్రశంసించాడు. అలా ప్రశంసించేటప్పుడు ఈ వాక్యాలు అపోస్తులు పాటించారు. అపోస్తుల కార్యం రెండు నలభై ఐదులో వారి ఆస్తులు అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి అని వ్రాయబడింది. అలాగే అపోస్తుల కార్యం నాలుగు ముప్పై ఏళ్ళు కూడా బర్నబా భూమి అమ్మి అపోస్తుల పాదం మీద పెట్టాడు. ఆనాడు పౌలు, పేతురు, పన్నెండు మంది అపోస్తులు అందరూ అందరూ వారిలో చేరిన వారు అందరూ వారు ఈ లోకములో తమ గృహాన్ని, తమ వస్త్రాన్ని, తమకున్న ఆస్తిని, భూములను దేవుని కొరకు అమ్మేసి దానం చేసేసారు. కానీ కొత్త నిబంధనలో నీతి అంత గొప్పది ఆరంభం మొదటి దశలో. కానీ మన చివరి దశకు వచ్చేటప్పుడు, అంటే రెండో రాకడ దశకు వచ్చేటప్పుడు ఈ దశ అంతా మార్చేసి అపోస్తుల బోధ అంటున్నారు. కాదు, నేను దైవజనుని చూశాను, నిజంగా చాలా గొప్ప దైవజనుడు ఆయన. ఆయన నేను పిలిచాను. ఆయన పేరు జోసెఫ్ షామ్యూల్ గారు. నేను ఆయన కోసం మర్చిపోలేను, ఎందుకంటే ఆయన ఎవరో నాకు తెలియదు. నా మెసేజ్ విని నాకు రెండు సార్లు సర్జరీ జరిగింది, నా హార్ట్ కంప్లైంట్ వచ్చింది, స్టంట్లు పడ్డాయి. ఆయనకి ఎలా తెలిసిందో పాపం ఆయన, బాబు నువ్వు హాస్పిటల్ ఉన్నావా అన్నారు. అవునండి, ఇప్పుడే నాకు రెండు స్టంట్లు పడ్డాయి అన్నాను. పాపం ఆయన నాకు పదివేలు పంపారు. అలా పంపి నన్ను చూడడానికి కూడా వచ్చారు ఆయన. ఆయన ఎవరో నాకు తెలియదు. నా మనుషులు, మా మా గ్రామస్తులు నాకు ఎంతో సహాయపడ్డారు. ఆయన నన్ను చూశాక నిజంగా నేను మర్చిపోలేను, ఆయన ఎవరో నాకు తెలియదు. నేను ఉపస్కూటాలు పెట్టినప్పుడు ఆయన పిలిచి రెండు వేలు ఇవ్వబోతుంటే ఆయన అన్నాడు, వద్దు నాయన, నేను రావడానికి వెళ్ళడం ఒక ఐదు వందలు నాకు ఛార్జీలు అవుతే చాలని ఆయన తీసుకొని కాకినాడ వెళ్ళిపోయారు. ఆయన నిజంగా ఆయన ఏమంటారంటే, ఆయన ఆస్తులు కానీ దేన్ని ప్రేమించలేదు. ఆయనకి మ్యారేజ్ అయినప్పుడు కట్నం తీసుకోలేదు, సారి పెడతారు అది కూడా వద్దన్నాడు, ఏం తీసుకోలేదు ఆయన. నిజంగా అపోస్తులలో ఉన్న త్యాగము నేను జోసెఫ్ సామ్యుల్ గారిలోనే చూశాను నేను నా జీవితంలో. వారి టీంలో కూడా వాళ్ళందరూ కూడా అలాగే ఉన్నారు. ఇంచుమించుగా నేను ఎలాగే సేవలోకి వచ్చినప్పుడు అన్నీ వదిలేశాను, విడిచిపెట్టి దీనుడిగా దరిద్రుడిగా ఇప్పటికీ ఇప్పటికీ కూడా ముప్పై ఐదు సంవత్సరాలు నేను సేవలో దీనుడిగానే ఉన్నాను. నేను సేవలోకి వచ్చాక ఏం సంపాదించలేదు, నేను ఏమీ సంపాదించలేదు, ఏమీ సంపాదించలేదు, ఆత్మలు సంపాదించాను. కానీ ఇక్కడ ఈ బైబిల్లో ఏం చెప్తుంది ఈ వాక్యం అని అంటే, చాలా అద్భుతంగా అపోస్తులు చేసిన త్యాగము ఎంత గొప్పదో నేను మీకు తెలియజేస్తున్నాను. అంటే అపోస్తులు సమస్తము వ్యర్థము, ఈ లోకంలో డబ్బు వ్యర్థము. ఒకవేళ నువ్వు బ్రతుకుండగా నీ దగ్గర ఉన్న ధనం నువ్వు ఖాళీ చేయకపోతే, పంచిపెట్టకపోతే నువ్వు క్రైస్తవుడైనా నీ జీవితం వ్యర్థమే, నువ్వు పాస్టర్వైనా వ్యర్థమే, నువ్వు విశ్వాసమైనా వ్యర్థమే. ఎందుకంటే నీకు నెల నెల జీతం వస్తుంది, నువ్వు ఒక ఎంప్లాయీవి, నువ్వు ఒక గొప్ప దైవజనుడివి. కానీ నువ్వు గొప్పోడు అనడానికి అనిపించబడాలి పరలోక రాజ్యంలో అనంటే నీకున్న ధనము పేదలకు పంచిపెట్టాలి. అందుకనే ఇది ప్రసంగిలో ఉన్న ప్రసంగం, తర్వాత అపోస్తుల్లో ఉన్న త్యాగము మీకు చదివి వినిపించాను. కానీ ఇక్కడ మీకు మరొక మాట, పరలోకంలో ఉన్న దేవుడు భూలోకంలో ప్రజలకి చివరి ఉత్తరం పంపిస్తున్నాడు. అది ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదిహేడు వచనం. యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించినప్పుడు చూపు కలిగిన వారిని గుడ్డివారులారా అని పిలిచారు. వారికి చూపు ఉన్న చూడవలసిన విధంగా చూడలేకపోవటం వల్లనే వారిని గుడ్డివారు అని పిలిచాడు. తిరిగి లేచిన ప్రభు లవోదికేలో ఉన్న సంఘాన్ని గూర్చి నీవు గుడ్డివాడివి అని చెప్పటం గమనార్హం. ఎందుకంటే గుడ్డితనము అని తర్జుమా చేసిన డూప్లోస్ అనే గ్రీకు పదం కన్ను, చెవి, మనస్సుకు చెందిన గుడ్డితనాన్ని లేక పని చేయమని విధానాన్ని సూచిస్తుంది. ప్రాచీన కాలంలో నేత్ర చికిత్సకు ప్రసిద్ధిగాంచిన లవ్ లవోదికేలో సంఘం తమ ఆస్తి డబ్బు వల్ల కలిగిన బలం ద్వారా తమకు ఏ లోటు ఉండదని చెప్పినట్లుగా ప్రభు సెలవిస్తున్నాడు. ప్రకటన మూడు పదిహేడు. కానీ నీవు వెచ్చగానైనను చల్లగానైనను లేవని ప్రభు వారిని గూర్చి సెలవిస్తున్నాడు. తన ధనాన్ని, సంపదను నిలబెట్టుకోవడానికి దేనికైనా రాజీ పడడానికి సిద్ధపడుతున్న వాడు దౌర్భాగ్యుడు, దిక్కుమాలినవాడు, దరిద్రుడు, గుడ్డివాడు, దిగంబరుడు అని ప్రభు బయలుపరుస్తున్నాడు. ధనం మూలంగా వచ్చే గర్వాన్ని బట్టి కన్ను, చెవి, మనసు అన్నీ ఏకాగ్రంగా ధనం సమకూర్చడానికే ఉపయోగిస్తూ ముందుకు పోయే వారికి ఇక ఏ విషయాన్ని పట్టించుకోవడానికి, గ్రహించడానికి వీలుండదు. అలాంటి వారు దౌర్భాగ్యులు, దిక్కుమాలిన వారు, దిగంబరులు తెలిపిన ప్రభు మారు మనసు పొందుడని వారికి హితబోధ చేస్తున్నాడు. పరిస్థితులను బట్టి రోజులతో పాటు మనం కూడా మార్పు చెందాలని చెబుతూ సర్వశక్తిమంతుడైన దేవుడు చెప్పిన మూల సిద్ధాంతాల్ని విడిచిపెడుతున్న క్రైస్తవ సహోదరులతోనూ సంఘాలతోనూ పునరుత్థానుడైన ప్రభు చెప్పేది ఏమంటే, నీవు గుడ్డివాడివి. ఈ లోక సం సంబంధమైన ధనం, హోదా, పదవులు చూసుకొని బలవంతులు అని అనుకుంటున్న ఈ గుడ్డివారు ప్రభు దృష్టిలో దౌర్భాగ్యులు, దిక్కుమాలిన వారు, దిగంబరులు అని లవొదికయ సంఘం ద్వారా ప్రభు మనల్ని హెచ్చరిస్తున్నాడు. చెవుగలవాడు వినుగాక. ఇది ప్రకటన గ్రంథంలో ఉన్న వివరణ. మీకు ముందు చదివింది ప్రసంగిలో ఉన్న వివరణ. ఇక్కడ ప్రభు ఏమంటున్నారంటే, నీకున్న ధనాన్ని పంచిపెట్టకపోతే, లేని వాళ్ళకి ఇవ్వకపోతే, ఇప్పుడున్న పేదలకి నువ్వు ఇవ్వకపోతే, రేపు రెండో రాకడలో దేవుడు ప్రత్యక్షంగా నువ్వు దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, దౌర్భాగ్యుడవు, అనవసరంగా నేను నిన్ను పిలుచుకొని సేవ ఇచ్చానే, అనవసరంగా నిన్ను పిలిచి వేలాది మందిని నీకు సంఘంలో సమకూర్చానే, కోట్ల ఆస్తి నీకు వచ్చేలాగా నేను చేశానే, అర్రర్రే నువ్వు పంచిపెడతావని నేను అనుకున్నాను, దీని లేని వరకు పంచిపెడతావని నేను అనుకున్నాను, ఆ దీన సేవకుడికి పంచిపెట్టలేదు. నీ చర్చిలో పాచి పని చేసుకుంటున్నారు, వాళ్ళకి పంచిపెట్టలేదు. తల్లిదండ్రులు లేని అనాథలు నీ చర్చికి వస్తున్నారు, నువ్వు వాళ్ళని పిలిచి నువ్వు సహాయం చేయొచ్చు. అనాథులైన పిల్లలకు ఒక లక్ష రూపాయలు ఇవ్వచ్చు, లేదా వాళ్ళకి చిన్న ఇల్లు కట్టివ్వచ్చు. డబ్బు లేక పెళ్ళి లేకపోయినా ఆడ ఆడ కూతుర్లు దీనస్థితిలో ఉన్నారు. అలాంటి వాళ్ళని పిలిచి నీకున్న కోట్ల ఆస్తులోంచి ఒక పది లక్షలు ఇరవై లక్షలు హెచ్చించి ఆ ఆడకూతుర్లు అంటే నా చెల్లెళ్ళు లాంటి వాళ్ళు, వాళ్ళ పెళ్ళిళ్ళు నువ్వు చెయ్యొచ్చు కదా. నీ దగ్గర కోట్ల ఆస్తి ఉంది కదా, ఒక ఇరవై లక్షలు ఒక స్త్రీకి ఇచ్చి పెళ్లి చేస్తే నీకేం తక్కువ అవుతుంది? ఒక వ్యాధితో ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తే నీకేం తక్కువ అవుతుంది? కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళకి, హార్ట్ ఫెయిల్ అయిన వాళ్ళకి ఒక ఐదు లక్షలు ఇచ్చి వాళ్ళు ఆదుకుంటే నీకేం తక్కువ అవుతుంది? ఇంకా నేను రెట్టింపు ఇచ్చేవాడిని కదా. నీ దగ్గర వందల కొద్ది కోట్లు ఉన్నాయి, డబ్బు ఉంది, పెన్షన్ ఉంది, నువ్వు రిటైర్మెంట్ అయ్యాక కూడా నీకు డబ్బు వస్తుంది. అయినా ఏం ప్రయోజనం? నువ్వెప్పుడు నీకు వచ్చిన దశం భాగంలో ఉన్నవాడికే కోట్లున్న సేవకుడిగా పంపిస్తావు. ఆయన మా పాస్టర్ అండి అంటావు. మీ పాస్టర్కి బోల్డు కోట్లు ఉన్నాయి, నీ దగ్గర ఉన్న డబ్బు నీ దశం భాగం ఒక పేద సేవకుడికి, ఒక పాసి పని చేసుకుంటున్న ఒక పేద దీనురాలకి, ఒక కుంటోడికి, ఒక గుడ్డోడికి, ఒక ఇల్లు లేని సేవకుడికి, అనాథ ఆశ్రయంలో ఉన్న పిల్లలకి దేవుడు నిన్ను దీవిస్తాడు. ఎక్కడున్నారు సార్ అలాంటి వాళ్ళు, నాకు చూపించు అని అంటే నేను చూపిస్తాను రా, నేను చూపిస్తాను. అలాంటి సేవకులు నేను వెయ్యి మంది నీకు చూపిస్తాను. పూరి పాకల్లో ఆరాధన చేస్తున్నారు పాపం. ఒక పూట తిని చిన్న చిన్న పాకల్లో ఆరాధన చేస్తున్న వాళ్ళు ఎవరో తెలుసా? వాళ్ళందరూ మంచి దైవజనులు, పిలుపున్న దైవజనులు. ఉద్యోగం వదిలి, డబ్బు వదిలి, హోదా వదిలి, ఆస్తులు వదిలి అపోస్తుల బాటలో నడిచే వాళ్ళందరూ పూరి పాకల్లో, చిన్న చిన్న పాకల నుండి సేవ చేస్తున్నారు. మా బొంబాయి నగరంలో అయితే జోపడ బట్టి అంటారు.
చిన్న చిన్న గుడారాలు వేసి అందులో కూర్చోపెట్టి ఇరవై మంది ముప్పై మందిని వాకింగ్ చెప్తుంటారు. పాపం వాళ్ళు ఏమి ఆశించరు, వాళ్ళకి ఎవరు ఏమి ఇవ్వరు. కానీ పెద్ద మందిరానికి వెళ్తారు, అక్కడ వస్తాయండి ప్రతి నెల లక్షలు లక్షలు ఆదాయం వస్తుంది. పేద సేవకుని గమనించరు. ఇది ఎంత దౌర్భాగ్యం. అందుకని ఇక్కడ ప్రభు ఖండిస్తున్నాడు, నువ్వు దౌర్భాగ్యుడు, దిక్కుమాలిన వాడు, నీ సంఘాన్ని పెద్ద చేశాను, నీ ఆస్తిని కోట్ల కొలది చేశాను, నువ్వు లెక్కించడానికే సమయం లేనంత డబ్బు నీకు ఇస్తే, అరే ప్రతి వారంలో వంద మంది సేవకులు నిలబెట్టి ఈ వారంలో వంద మందికి వంద లక్షలు ఇవ్వచ్చు, నువ్వు నీకేం తక్కువ అవుతా. పాచి పని చేసుకునే వాళ్ళని పది మందిని, గుడ్డు వాళ్ళని పది మందిని, కుంటు వాళ్ళని పది మందిని, అనాథలైన వాళ్ళని వంద మందిని నువ్వు ప్రతి వారం వారం నిలబెట్టి ఒక నెలలో నీకు వచ్చే కోటి రూపాయల్లో యాభై లక్షలు నువ్వు పంచిపెట్టచ్చు. ఒక నెలలో నీకు వచ్చే పది కోట్ల రూపాయల్లో ఒక కోటి రూపాయలు పంచిపెడితే దేవుడు నీకు ఎంత ఇస్తాడు తెలుసా? వంద కోట్లు ఇస్తాడు. పేదలు నిలబెట్టి నువ్వు వంద కోట్లు పంచిపెడితే వెయ్యి కోట్లు ఇస్తాడు ఆయన్ని. నువ్వు అనుకుంటున్నావు ఇదంతా నా జ్ఞానమే, నా తెలివితేటలే, నా దగ్గర వాక్యం ఉందే, ఆశీర్వాదం ఉందా అని నువ్వు అనుకుంటున్నావు. కానీ యేసుక్రీస్తు పునరుత్థానుడై ఏమంటున్నాడు తెలుసా? నువ్వు దిక్కుమాలినవాడు, దౌర్భాగ్యుడు, గ్రుడ్డివాడవు, వస్త్రహీనుడవు నువ్వు, నీకు చెవులున్నాయా? చెవి గలవాడు విన్నుగాక అంటున్నాడు. అంటే ప్రతి దైవజనుడు డబ్బు సంపాదించి కోట్లు పోగు పెట్టుకొని పంచి పెట్టని ప్రతి ఒక్కరికి ఈ ప్రకటన మూడు పదిహేడు వర్తిస్తుంది. నువ్వు గుడ్డివాడివి అంటున్నాడు. అంటే గుడ్డివాడికి పరలోకం లేదు, కుంటోడికి పరలోకం లేదు, దౌర్భాగ్యులకి పరలోకం లేదు. అంటే నువ్వు దానం చేయకపోతే నువ్వు నరకానికి వెళ్తావు, తీర్పుకి వెళ్తావని ఈ వాక్యం స్పష్టంగా చెబుతుంది. నీకు మరొక విషయం తెలుసా? ప్రకటన మూడు పదిహేడు నీవు గుడ్డివాడు దౌర్భాగ్యుడు అని చెబుతూ బైబిల్లోని ఒక వాక్యం చెప్తుంది. రెండో పేతురు మొదటి అధ్యాయం పద్నాలుగు వచ్చిన, నా గుడారం త్వరగా విడిచిపెట్టవలెనని ఎరిగి నిత్యము వీటిని జ్ఞాపకం చేసుకుని జాగ్రత్త చేతును. ఈయన ఏమంటున్నాడు తెలుసా అండి? పేతురు గారు ఇంకా హతసాక్షి అయిపోయేటప్పుడు నా ఆస్తిని పంచిపెట్టేశాను, నేనేం దాచుకోలేదు, కానీ నేను క్రీస్తు కోసం ఏదైతే ప్రకటిస్తున్నానో ఒక బుక్ రాసి నాకు దేవుడిచ్చిన వాక్యాన్ని భద్రం చేసి మీ ఉంచి వెళ్ళిపోతాను అంటున్నాడు. ఇప్పుడు పేతురు గారి ఆస్తి అంట వాక్యం ఆస్తి అంట ఆయనకి. మరి ఆయన ఆస్తి అంతా పేదలు పంచిపెట్టేశాడు, ఆయన దగ్గర ఏమీ లేదు. మరి పౌలు గారు కూడా ఇదే మాట అంటున్నారు, నేను నా పరుగు కడముట్టించి తిని నా పరిచర్య సంపూర్ణంగా చేశాను అంటున్నాడు. సంపూర్ణంగా అంటే రెండో తిమోతి పత్రికలో మరి ఆయన నాలుగు అధ్యాయాలు అంటున్నాడు, నేను అన్నీ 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 పంచిపెట్టేశాను. పౌలు గారు రాజకుమారుడు, కోట్ల ఆస్తి వదిలేశాడు, ఆస్తి వదిలేశాడు, ఇల్లు వదిలేశాడు, వాకులు వదిలేశాడు, తనకు వచ్చిన చందా అంతా పంచిపెట్టేశాడు. ఆయన ఎక్కడ చందాలు తీసుకునేవాడు కాదు నాలాగా.
నేను ఎప్పుడు చెప్తాను, ఎవరికైనా కష్టాలు శ్రమలు బాధలు ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను ప్రార్థన చేస్తాను, వివరంగా నేను మీ విషయాలు చెప్తాను. మీకు వీలైతే మీ దగ్గర కూడా నన్ను పిలవండి. నేనేం ఆశించను, నాకు పెద్దగా నేనేం తినేను, ఏం ఆశించను. కానీ మీ కష్టాల్లో మీ బాధల్లో ఖచ్చితమైన వివరణ మీ ముందు మీతో మాట్లాడిస్తాను నేను. ఎందుకో తెలుసా, దేవుడు నాకు అలాంటి ప్రత్యక్ష ఇచ్చాడు, నేనేం దాచుకోను, నేనేమి ఏమీ సంపాదించుకోలేదు. మంచి ఆస్తితో పంతొమ్మిది వందల తొంభైలో వచ్చాను, ఇప్పటికి ముప్పై ఆరు సంవత్సరాలు అవుతుంది. మంచి ఆస్తితో వచ్చాను నేను. నా ఆస్తి అంతా వదిలేను, వదిలేశాను. వదిలేశాక నేను ముప్పై ఐదు సంవత్సరాలు ఏం సంపాదించానంటే కొన్ని ఆత్మలు సంపాదించాను అంతే. నా దగ్గర చెప్పుకోతగ్గది ఏమీ లేవు. కానీ మీరు నా ఏరియా వచ్చి మీరు నా కోసం అడిగి తెలుసుకోండి. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అంటే ఇంచుమించుగా ఏసన్న గారు డెబ్బై ఏడులో క్రీస్తులోకి వచ్చాడు. నేను ఒక ఐదారు నెలల్లో అంతే ఏసన్న గారు నేను ఒకేసారి సేవలోకి వచ్చాం. మరి ఆయన యాత్ర ముగించారు. నేను వచ్చినప్పుడు ఇంచుమించుగా ఎనిమిదేళ్ళ ప్రాయంలో నేను సేవలోకి వచ్చాను. బొంబాయి పారిపోయాను, సేవ చేయకూడదు సేవ చేయకూడదు అనుకున్నాను, బొంబాయి పారిపోయాను. అక్కడి నుంచి నేను మళ్ళీ ఆ దేవుడు సేవకు పిలిస్తే నాకున్న ఆస్తి అంతా వదిలేసి సేవకు వచ్చాను. నేను అలా వచ్చినప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు ఇంచుమించుగా నేను ముప్పై సంవత్సరాలు పాత సైకిల్ ఒకరు ఇస్తే దాని మీదే సేవ చేశాను, సువార్త ప్రకటించాను, నమ్మకంగా దేవుడు పనిచేశాను. నాకు కానుకలు రాలేదని కాదు, చాలామంది యాభై వేలు లక్ష ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, నేను తీసుకోలేదు. నేను మహాసభల్లో మహామహాసభల్లో వేలాది మంది సంఖ్యలో నేను వాకింగ్ చెప్పినప్పుడు వాళ్ళు ఇచ్చిన లక్ష రూపాయల కానుక తిరిగి రిఫండ్ ఇచ్చేసాను నేను, నాకు వద్దు బ్రదర్ అని. నిజంగా అలాగే నేను తీసుకుంటే ఈరోజు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మంచి పరిచర్య, గొప్ప పరిచర్య నాదే. ఎందుకనంటే నేను మంచి ల్యాండ్ కొనుక్కుందును, మంచి వర్షిప్ చేద్దును నేను. కానీ నేను వద్దనుకున్నాను. ఎందుకంటే నేను బొంబాయి నుంచి నా డబ్బే నేను తెచ్చుకుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో ఒక లక్ష మందితో ఆరాధన నేనే చేసి ఉండేవాడిని ఈరోజు. కానీ నేను వద్దనుకున్నాను. నాకు వేలాది మంది సభ్యులు ఉన్నారు, కానీ నేను ఎవరిని ఏమి ఆశించను. కొంతమంది నా దీనస్థితిని గుర్తించి కానుకలు పంపిస్తారు. ప్రియులారా, నేను ఆరు చిత్రాలు నిర్మించాను. అంటే ఆ చిత్రాలంటే ఏదో స్టేజ్ మీద నాటకాలు కాదు, నిజంగా చిత్రాలు నిర్మించాను. తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో బుక్స్ రాశాను. మెయిన్ మెయిన్ సెంటర్లో ఇండియాలో మీరు ఏ బుక్ షాప్కి వెళ్ళినా నా బుక్స్ ఉంటాయి. మీకు కావాలంటే నా వాట్సాప్ నెంబర్లో మీరు మీ చిరునామా వివరంగా పెట్టండి, నేను బుక్స్ పంపిస్తాను. నేను ఎవ్వరికీ ఏమీ అమ్మను, బుక్స్ అమ్మను, ప్రార్థనకి ఇంత వెల అని మాత్రం నేను చెప్పను. ఈనాడు దౌర్భాగ్యస్థితి ఏంటంటే పదివేలు ఇస్తే అయ్యగారు ప్రార్థన చేస్తారు, ఇరవై వేలు ఇస్తే ప్రార్థన చేస్తారు. దయచేసి గమనించండి, మేము చిల్డ్రన్ ప్రేయర్ టవర్ అనేది పెట్టాము. ఒకప్పుడు నేను పంతొమ్మిది వందల తొంభైలో వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ చిన్న పిల్లలు సండే స్కూల్ అనేది పెట్టాను. అందులో నేను చదువు చెప్పేవాడిని, తర్వాత వాళ్ళకి బాగా చదువుకోమని ఎంకరేజ్ చేసేవాడిని, కథలు చెప్పేవాడిని. మా సండే స్కూల్లో ఉన్న వాళ్ళందరూ ఉద్యోగస్తులు అయ్యారు, మంచి ఎంప్లాయీలు అయ్యారు, లక్షలు తెచ్చుకుంటున్నారు. వాళ్ళ తండ్రుల్ని సేవకులు చేశాను, వాళ్ళు మిషనరీలుగా చేశాను, వాళ్ళు సేవ చేసుకుంటున్నారు తండ్రులు. పిల్లలు ప్రభుత్వ ఉద్యోగాలు అంటే మన ఆంధ్రప్రదేశ్లో కొంతమంది యూనియన్ బ్యాంకులో, కొంతమంది పోలీస్ ఆఫీసర్లుగా మంచి ఎంప్లాయీస్ వచ్చారు ఇందులో. ఇప్పుడు మరలా రీసెంట్గా వాళ్ళే చాలామంది నన్ను అడిగారు, అయ్యా మీరు చిల్డ్రన్ ప్రే టవర్ పెట్టండి. నేను చిల్డ్రన్ ప్రే టవర్ అనేది పెట్టాను కొత్తగా. అంటే మీ పిల్లలు ఇందులో జాయిన్ చేస్తే ముమ్మారు పిల్లల కోసం ప్రార్థన చేస్తాం, తెల్లవారుజామున, సాయంత్రం, తర్వాత మంగళవారం శనివారం ఉపవాస ప్రార్థనలు ఉంటాయి. ఈ ఉపవాస ప్రార్థనలో మీ పిల్లల కోసం మేము ప్రత్యేకంగా విజ్ఞాపన చేస్తాం, అందరం చేస్తాం. మరి ఈ పిల్లల ప్రార్థన ఉద్యమంలో మీ పిల్లల్ని జాయిన్ చేయండి. మీ పిల్లల్ని జాయిన్ చేసేటప్పుడు దయచేసి ఇలాగ అన్నానని మాత్రం మీరు బాధపడకండి. ఇద్దరు పిల్లలైతే రెండు వేలు, ఒక పాప అయితే వెయ్యి రూపాయలు. మీరు అలా కానుక పంపి, ఎందుకంటే అవి మా కోసం కాదు, ఒక ఆకర్షణీయమైన గిఫ్ట్లు వాళ్ళ దగ్గరికి వస్తాయి, కొరియర్లో వస్తాయి. మీరు ఇచ్చిన డబ్బులు మళ్ళీ తిరిగి మీకే వస్తాయి. ఒక మంచి గిఫ్ట్లు, మంచి ఆర్టికల్స్, మంచి సిల్వర్ సంబంధించిన మంచి గిఫ్ట్లు, అలాగే మంచి బుక్స్. పిల్లలు ఏది నచ్చుతుందో అది మాకు తెలుస్తాయి, వాళ్ళు ఏది ఇష్టపడతారో అవే ఆ వెయ్యి రూపాయలు రిటర్న్ మళ్ళీ మేము బహుమతులుగా మీకు తిరిగి పంపించేస్తాం కొరియర్లో. లేదంటే ఎప్పుడన్నా మీరు మమ్మల్ని పిలిచినప్పుడు మేమే తెచ్చి ఆ గిఫ్ట్లు అందజేస్తాం. కాబట్టి ఈ పిల్లల ప్రార్థన విజ్ఞాపన గోపురం, ఇందులో మీ పిల్లల్ని జాయిన్ చేయండి. అండ్ పిల్లలు బాగుంటే మీకు సంతోషమే కదా. ఇప్పుడు అర్జెంటుగా సీరియస్ అనుకోండి, యాభై వేలైనా పిల్లల కోసం తల్లిదండ్రులు ఏం చేస్తారు, ఏదో ఒకటి అమ్మేస్తారు, పిల్లల్ని బాగు చేయించుకుంటారు. మీ పిల్లలు భవిష్యత్తులో గొప్పోళ్ళు అవ్వాలి. మీకు కొన్ని కళలు ఉంటాయి, కలెక్టర్ అవ్వాలి, లేక పెద్ద ఆఫీసర్ అవ్వాలని, లేక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని మీకు కొన్ని కళలు ఉంటాయి. మాకైతే వాళ్ళు ప్రవక్తలు అవ్వాలి, ప్రవక్త స్త్రీలు అవ్వాలి అని మాకు కళలు ఉంటాయి. అయితే మీ కళలు నా కళలు అంటే వాళ్ళు ప్రవక్తలు అవ్వచ్చు, లేదా ఐఏఎస్ ఆఫీసర్లు అవ్వచ్చు, మరి ఏ ఉద్యోగస్తులను అవ్వచ్చు. కానీ మీ పిల్లల్ని దయచేసి ఒక వెయ్యి రూపాయలు లేదా ఒక రెండు వేలు మీ ఇష్టం, మీరు పంపుకొని ఇందులో సభ్యత్వం తీసుకోండి. మీకు చిన్న కార్డు పంపిస్తాం. మీకోసం ప్రార్థన ఉద్యమంలో ప్రతి దినం వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాం. అంతేకాదు మరి వారికి ఆకర్షణీయమైన బహుమతుల రూపంలో మళ్ళీ తిరిగి అవి మీకు వస్తాయి.
ఇందులో మీరు సభ్యులుగా ఉండండి. మంచి ఆరోగ్యం మీ పిల్లలు మంచి భవిష్యత్తులోకి పొజిషన్లో ఉంటారని ప్రభు పేరట నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఒకప్పుడు ఇదే పని చేసినప్పుడు వాళ్ళందరూ ఉద్యోగస్తులు అయ్యారు, కొంతమంది పిల్లలు పాస్టర్లు అయ్యారు, కొందరు మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. ఇది మళ్ళీ మీరు ప్రారంభించాలని అనేకులు ఒత్తిడి చేశారు కాబట్టి నేను చేస్తున్నాను. అమ్మ, మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారా? రెండు వేలు పంపుకోండి. మీ కుటుంబంలో నలుగురు ఉన్నారా? మీ ఇష్టం. అంటే మేము ఏమి ఇవ్వలేమండి, మా పిల్లల్ని జాయిన్ చేసుకోండి అన్నా మరేం పర్వాలేదు. మీ పిల్లలకి మీరు డబ్బులు ఇవ్వకపోయినా మరేం పర్వాలేదు. అయితే బహుమతులు అయితే మాత్రం మేము మీకు పంపలేము, ఎందుకంటే ఆ సభ్యులకు మాత్రమే బహుమతులు ఉంటాయి. దయచేసి మీకోసం నేను అనుదినము కూడా ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను. మీరు ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు మా కుటుంబం తరఫున ప్రార్థన చేయండి అని నెల నెల మీకు వీలైతే, అంటే మా పరిచర్య దీన పరిచర్య కాబట్టి నెల నెల మీరు గొప్ప గొప్ప మందిరాలకి పదిహేను వేలు ఇరవై వేలు దశంభాగాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. కాబట్టి నేను ఏమంటున్నానంటే కనీసం ఒక రెండు వేలు మూడు వేలు ఒక ఐదు వేలు నెల నెల కనీసం ఒక వెయ్యి రూపాయల మీ ఇంటి తరపు నుంచి మాకు కానుక పంపిస్తే, మా దగ్గర పేదలైన వారు ఉన్నారు, దీనులైన వారు ఉన్నారు, అంగహీనులు ఉన్నారు. ఇలాంటి వారికి మేము ఉపవాస కూటాలు పెట్టబోతున్నాం. మేము వాళ్ళకి మేము వస్త్రాలు కొని పంచిపెడతాం మీ పేరు మీద. మీకు ఇష్టమైతే మీరు ఓ లక్ష రూపాయలు ఉద్యోగంలో తెచ్చుకుంటున్నారండి, మీరేం చేస్తారు? పదివేలు దశంభాగం తీస్తారు. అలాంటి కానుకలు మీరు మాకు మా దీనస్థితిలో ఉన్న మా పరిచయం పంపిస్తే మేము మీకోసం ఎప్పుడు రుణపడి ఉంటాం, ప్రార్థిస్తాం. ఎందుకంటే మేము అన్నీ విడిచి అపోస్తుల బోధ ప్రకారంగా వెళ్తున్న వారం కాబట్టి ప్రియులారా, మీ బిడ్డల కోసం మీ ప్రార్థన అవసరతలు మాకు వెంటనే తెలియచేయండి. మరొక విషయం ఏంటంటే ఒకటో తేదీన మీకు ఖచ్చితంగా ఫోన్ వస్తుంది మా దగ్గర నుంచి. మీరు ఏకీభించాలని మనం చేస్తున్నాను. మీరు మిస్ అయితే ఐదు వరకు, అంటే ఐదో తారీఖు వరకు మేము ఫోన్లు చేసి ప్రార్థన చేస్తాం. ఆ మధ్యలో మీరు ఫోన్ చేసినప్పుడు మేము ఎత్తకపోతే కంగారు పడకండి, ఏదో సమయంలో మేమే ఫోన్ చేసి మీ ప్రార్థనకి జవాబిస్తాం. మాకు ప్రవచనం అనేది ఉంది, కొన్ని వరాలు దేవుడు నాకు ఇచ్చాడు. మీరు ఎక్కడో ఉన్నా మీ అంతరాత్మలో ఉన్న విషయాలను మేము ఖచ్చితంగా ఫోన్లో చెప్తాం, ప్రార్థిస్తాం. లేదంటే మీ ప్రాంతం వచ్చి కూడా మీతో మేము ఒక గంట గడపడానికి మేము సిద్ధంగానే ఉంటాం. అది ఎంత దూరమైనా సరే మేము శ్రమ అనుకోకుండా వస్తాం. ఒక కుటుంబం దెయ్యం పట్టింది గుజరాత్లో. నన్ను ఆంధ్రలో నుంచి పిలిచారు, వెళ్ళాను. ఆ దెయ్యాన్ని వదలగొట్టి బాగు చేసి తిరిగి వచ్చాను. కనీసం నేను ట్రైన్లో ఎక్కి వెళ్ళి రావడానికి వారం రోజులు పట్టింది. కొందరు ఢిల్లీ పిలుస్తారు, కొంతమంది బొంబాయి పిలుస్తారు, కాబట్టి కొంతమంది చెన్నై పిలుస్తారు, కొంతమంది బెంగళూరు పిలుస్తారు. ఒక్కసారి మీరు నన్ను పిలిచి చూడండి, మీ ప్రదేశం అంతా దేవుడు ఎలా దీవిస్తాడో. దయచేసి దయచేసి మీకు ఇష్టమైతేనే, బలవంతం ఏమీ లేదు. మీ ప్రదేశం, మీ కుటుంబం ఎలా దీవించబడుతుందో ఒక్కసారి చూడండి ప్రియులారా. మరి నాకు Telugu, Hindi, English వచ్చి నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఏమీ లేదు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు, ప్రసంగి వ్యర్థం అన్నాడు. ప్రకటన గ్రంథం చివరి ముగింపులో ప్రభు అంటున్నాడు, నీకున్న ధనాన్ని కొంత పేదలు పంచిపెట్టకపోతే అది నువ్వు సంపాదించింది వ్యర్థం, నీ ఉద్యోగం వ్యర్థం, నీ చదువు వ్యర్థం, నీకున్న సమస్తం వ్యర్థము, నువ్వు చివరికి పరలోకం చేరుకోలేవు. అంతా వ్యర్థమైపోద్ది. పరలోకం చేరుకోలేనప్పుడు అంతా వేస్టే కదా. ఒక మనిషి ఈ భూమి మీద బ్రతికినప్పుడు నిజాయితీ ఏంటో అనేది తెలుసుకోవాలి. వాక్యంలో రెండే రెండు మాటలు. ఒకటి, దేవుడు నిన్ను దీవిస్తాడు. రెండు, నీకు ఐశ్వర్యం ఇస్తాడు. మూడు, ఉద్యోగం ఇస్తాడు, భార్య బిడ్డలు ఇస్తాడు. అన్నీ ఇచ్చాక కొంతమంది దరిద్రుల్ని, లేని దైవజనులను, బేదలైన వారిని, అనాథలైన వారిని నువ్వు పట్టించుకోకపోతే, వాళ్ళకి సహాయం చేయకపోతే, నువ్వు చూసి చూడట్టు వదిలేస్తే నువ్వు గుడ్డివాడు, దౌర్భాగ్యుడు అని లేఖనం చెప్తుంది. కాబట్టి ప్రియులారా, మరి నా సాక్ష్యం వింటున్న మీరు, నేను ఒక అనాథిగా, నాకు తల్లిదండ్రులు ఎవరూ లేరు, నేను పుట్పాటు మీద ఉండేవాడిని చిన్నప్పుడు. దేవుడు నన్ను దీవించాడు. నేను గొప్పగా ఏం చదువుకోలేదు, నాకు చదువు దేవుడే, నా తల్లి దేవుడే, నాకు అన్నీ క్రీస్తే. నాకు సరైన ఇల్లు అయితే లేదు, నా కోసం ప్రార్థన చేయండి. నేను ఒక మందిరం పైన రూమ్స్ కట్టాలి, ఇంకో మందిరం కట్టాలి నేను ఆలోచన కలిగి ఉన్నాను. దానికి ఐదు లక్షలు అవుతుంది అంటున్నారు. ప్రార్థన చేయండి నా కోసం కూడా. నేను మీకోసం ఇప్పుడు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు వీలైతే చిన్న కానుక పంపండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. పరిశుద్ధుడ, ఈ వాక్యం విన్న బిడ్డలు దీవించండి. నా సాక్షి వింటున్న బిడ్డల్లో మీరే ఘనమైన కార్యాలు జరిగించి ఈ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
నా చేరువై నా స్నేహమై నన్ను ప్రేమించే నా యేసయ్యా, నా చేరువై నా స్నేహమై నన్ను ప్రేమించే నా యేసయ్యా, నీ ప్రేమలోనే నేనుండి.